hyderabad లోని ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్న యువతిని బెదిరించి రెండు కోట్ల యాభై మూడు లక్షల డెబ్బై ఆరు వేల రూపాయలను తీసుకున్న వ్యక్తిని నిడదవోలు పోలీసులు అరెస్ట్ చేశారు. నిడదవోలుకు చెందిన ఓ మహిళ తన చిన్ననాటి స్నేహితురాలు అనూషతో కలిసి కూకట్పల్లిలోని ఓ హాస్టల్లో ఉంటుంది. జల్సాలకు అలవాటు పడ్డ దేవానాయక్కి భార్య అనూష ద్వారా సదరు యువతి పరిచయమైంది. దేవానాయక్ మారు పేరుతో యువతికి ఫోన్ చేసి న్యూడ్ వీడియోలు ఉన్నాయని బెదిరింపులకు పాల్పడ్డాడు. వాటిని వెబ్సైట్లో పెడతానంటూ భయపెట్టాడు. దేవనాయకే అని తెలియక విషయాన్ని అంతా అతనికే చెప్పింది బాధితురాలు. విషయం సెటిల్ చేస్తానని మూడేళ్లుగా విడతల వారీగా రెండు పాయింట్ యాభై మూడు కోట్ల రూపాయలు తీసుకున్నాడు. వ్యవహారం అంతా తెలుసుకున్న తల్లిదండ్రులు భయపడి తమ కుమార్తెను నిడదవోలుకు తీసుకెళ్లిపోయారు. అనంతరం నిడదవోలు పోలీసులకు ఫిర్యాదు చేసింది బాధితురాలు. దేవనాయక్కి అరెస్ట్ చేసి ఒకటి పాయింట్ ఎనభై ఒకటి కోట్ల రూపాయలను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. నిందితుడు దేవనాయక్ది గుంటూరు జిల్లా చినకాకానిగా గుర్తించారు. నిందితుడి వద్ద బాధితురాలికి చెందిన ఎలాంటి వీడియోలు లేకున్నా ఉన్నట్లు బెదిరించాడు. పరువు పోతుందనే భయంతో అప్పులు చేసి ఇంటిని స్థలాలను తాకట్టు పెట్టి మరీ రెండున్నర కోట్లు ఇచ్చారు యువతి తల్లిదండ్రులు. కొవ్వూరు డీఎస్పీ దేవకుమార్ మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు.
ఎక్స్టార్షన్ అంటే భయపెట్టి డబ్బులు తీసుకోవటం. IT act అంటే మా దగ్గర మీకు సంబంధించిన నూడు వీడియోలు ఉన్నాయి, బ్లూ ఫిల్మ్లు ఉన్నాయి, అట్లాంటి భయపెట్టడం. ఈ అమ్మాయికి స్నేహితురాలు, ఆ నాయక్ వైఫ్, పాత ఫ్రెండే కాబట్టి ఫోన్ చేసి నీకు సంబంధించిన కొన్ని మూడు ఫోటోలు ఉన్నాయి మా దగ్గర, అదేవిధంగా వీడియోలు ఉన్నాయి. ఆ అమ్మాయిని చిన్నగా భయపెట్టి ఆవిడ దగ్గర నుంచి దపదపాలుగా సుమారు రెండు కోట్ల యాభై మూడు లక్షల డెబ్బై ఆరు వేలు వరకు.